హాయ్ అండి, ఉగాది స్పెషల్కి మేము ఏం చేస్తున్నామో చూస్తారా? రండి అయితే మీకు చూపిస్తాను. ఇక్కడైతే మేము బొబ్బట్లు చేస్తున్నామండి. అదే ఆంధ్రాలో అయితే బొబ్బట్లు అంటారు, తెలంగాణ కాబట్టి మనం భక్షాలు అంటామన్నమాట. సో ఈ భక్షాలు చాలా ఈజీ చేయటము. ముందైతే కొంచెం మైదా అండ్ గోధుమ పిండి టూ ఈక్వల్ క్వాంటిటీలో మేము కలిపాము. కొద్దిగా బొంబాయి రవ్వ చల్లామన్నమాట, ఏమైనా తేమ ఉంటే అలా పీల్చుకోవడం కోసం అనేసి. సో ముందైతే పచ్చిశనగపప్పుని ఉడికించి బెల్లం అంతా కోరి దాంట్లో కలిపాము. కొంతమంది అయితే మిక్సీ చేస్తారు, మరి జారు జారు అయిపోతుందేమని చెప్పి మేమైతే ఇట్లా బెల్లం కూడా కోరేసి పచ్చిశనగపప్పుని మెత్తగా చేత్తోనే నలిపేసి ఈ బెల్లాన్ని కలిపాము. దాంట్లో కొంచెం సోంపు, ఇంకా కొంచెము జస్ట్ చిటికెడు సాల్ట్ వేసేసామన్నమాట. యాలకుల పొడి వేసాము. ఇలా చపాతీ రోల్ చేసిన తర్వాత మొత్తం ఆయిల్ కానీ నెయ్యి కానీ చాలా పడుతుందండి, అంటే మనం చేయటానికి. సో చపాతీని కొంచెం కొంచెం ముద్దగా తీసుకొని చపాతీ పిండిని చపాతీలాగా ఒత్తుకొని కొంచెం మందంగా దాంట్లో ఈ స్టఫ్ అంటే పచ్చిశనగపప్పు బెల్లం కలిపిన మిశ్రమాన్ని పెట్టేసి లోపల పెట్టేసి చక్కగా స్ప్రెడ్ చేసాము. మరీ పెద్ద పెద్దగా అయితే చేయలేదు, ఇది స్టార్టింగ్ కాబట్టి మేము కొంచెం చిన్న సైజులో చేసుకున్నాం అనమాట. కానీ సూపర్గా వచ్చాయి, ఈజీగా కుక్ అయిపోయాయి, మాకు చాలా టేస్టీగా వచ్చాయన్నమాట. సో టూ ప్యాన్స్ పెట్టుకుని టూ పెంకలు పెట్టుకున్నాము, రెండిట్లో నుంచి కాల్చొచ్చని <laughs> చేసేవాళ్ళం ముగ్గురము. ఇద్దరమైతే మేము ఈ స్టఫ్ని ఫిల్ చేసి వీటిని ఒత్తుతున్నాము. సో ఒక్కళ్ళైతే దీన్ని మా ఇద్దరు కోడళ్ళలో ఒకళ్ళైతే పిండి కలిపారు, ఇంకా నేను తను ఇంకా మా పెద్ద కోడలు కలిసి ఇద్దరమైతే దీన్ని రెడీ చేసామన్నమాట. టేస్ట్కి అందరికీ వడ్డించాము, సూపర్గా ఉన్నాయి, బాగా వచ్చాయన్నమాట. సో ఇది ఆయిల్తోని ఎక్కువ ఒత్తేసి నెయ్యి వేసి కాల్చామన్నమాట. మరి ఎక్కువ నెయ్యి తినలేము కదా, అదే మనం బయటకు తీసుకున్నవి పల్చగా బాగా వస్తాయి, కానీ బాగా నెయ్యి వేస్తారు కదా, అలా కూడా మనకంత తింటూ ఉంటే అసలు తినాలని అట్లా తింటే ఎన్ని తింటామో కూడా తెలియదు అనమాట. భక్షాలు కానీ బొబ్బట్లు కానీ పలసగా ఉంటే సూపర్గా ఉంటే. చూడండి ఇక్కడైతే మేము ఇన్ని చేసాము. ఓకే, సో పలసగానే వచ్చాయి, మరి అంత మందంగా అయితే కాదు. చూడండి మన రోటీ సైజులో, రోటీ కంటే కొంచెం చిన్న సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఓకే, సో చాలా నీట్గా వచ్చింది. దీన్నైతే మేము ఈరోజు అలా ఆస్వాదించామన్నమాట. భక్ష.